Hi hello friends, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలాము అలైకుం అందరికీ. ఇప్పుడు మేమైతే దాదా కొండకైతే వెళ్తున్నామండి, దాదా పీర్ గంధ మహోత్సవానికి. లాస్ట్ ఇయర్ కూడా మేమైతే అక్కడికి వెళ్ళాము గంధానికి. ఈ ఇయర్ కూడా వెళ్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు మా ఫ్యామిలీతో పాటు మేమైతే వెళ్ళాము. ఇంకా మా మమ్మీ వాళ్ళు, మా డాడీ అండ్ మా సిస్టరు, మా బ్రదర్ కూడా వచ్చారు. ట్రావెల్స్ బస్సెస్ అయితే కదులుతాయండి మా ఊరు నుంచి. ఇంకా ట్రావెల్స్ బస్సెస్లో ఇందులో ఒక బస్సుకి అయితే మేము మాట్లాడుకున్నాం టికెట్స్. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. ఫోర్ డేస్ టూరు. ఇంకా దాదాపీర్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ గంధం అయితే చూసుకున్నాము, దాదా పీర్ గంధ మహోత్సవం. అక్కడి నుంచి మైసూర్ ప్యాలెస్ ఇవన్నీ కూడా తిరిగాము. అవి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను సపరేట్గా. ఇందులో అయితే ఎక్కువగా అప్లోడ్ చేయలేదు, వీడియో లెంత్ అవుతుందని. ఇదైతే దాదాకొండ అండి. ఇక్కడైతే మేము మా ఫ్యామిలీతో కూర్చొని ఉన్నాము. ఇక్కడైతే గంధ మహోత్సవం బాగా చేస్తారండి. ఇది కర్ణాటక అండి. కర్ణాటకలో ఈ దాదాకొండ అయితే ఉంది. దాదాకొండ ఇద ఇదేనండి కొండ. చూడండి ఎలా ఉందో, చాలా డేంజర్ ప్లేస్ అండి. ఈ కొండ పైకి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి బస్సులు కూడా. ఇక్కడైతే గంధ మహోత్సవం జరగ జరుగుతుంది. ఈ వీడియో మొత్తం కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ గంధం ఎలా జరుగుతుంది ఏంటి అన్నది బాగా చూడండి. మీకు కూడా పైకి వెళ్ళి చూసినట్టుగా అనిపిస్తుంది. మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆ కొండ పైన ఇంకొక కొండ ఉంటుందండి. ఆ కొండ కంటే పైకి ఉంటుంది ఇంకో కొండ. అక్కడ వాటర్ అయితే పడుతూ ఉంటుంది కొండ పైన నుంచి. దాదాపీర్ దాదాపీర్ అంటూ అక్కడ స్నానాలు చేసి, అక్కడ స్నానాలు చేసిన తర్వాత ఆ బట్టలని అక్కడే విడిచేసి కొత్త బట్టలు అయితే వేసుకుంటారు గంధానికి. ఇక్కడ కూడా ఒక దర్గా లాంటిది, చిన్న దర్గా లాంటిది ఉంది. అక్కడ కూడా ఫాతిహా చేసుకొని కిందకి దిగి ఇక్కడ గంధం అయితే చూస్తూ ఉంటారు.
ये तब से आया नहीं।
कौन सा पीछे गया बड़ा गया क्या देता पे
ये हाँ वो आया नहीं। नहीं अव्वल का सोचे अब दो आए सो।
वो पुराना ये लंबा है सो ये वो नब्बे से
क्या के
బస్సులో పనుకుంటే ఎప్పుడు లేస్తావు?
गाड़िया हाँ।
डरते नहीं बच्चे।
अब्बू की फोटो अब्बू दिख रही नहीं। कहाँ ही अब्बू,
बंदी है।
कहाँ ही कहीं
पुलिस डर डरता
పోలీసా రైతులేక ఖడియాక
क्या कर सकते
कौन है
कहाँ ही हो
मैं क्या करना नहीं, खामोश चला गया।
चक्कर की बुड्ढा। वाह वाह दिखे ना,
सरकते हैं ना
दिख रहे नहीं अब्बू, पीछे खड़ी
ओ నాకు
उजली दाढ़ी के सामने खड़ी ना, ऐनक डाल रखो सामने, उनके बाजू खड़ी ना, काले इसके बाजू। हाँ वहाँ काला पीने उनके बाजू उधर खड़ी ना उधर।
बड़े आ गया तो तुल लेते हैं। को भी अंदर घुसने नहीं। मारो मैं वीडियो कार्ड को रखता हूँ, वीडियो कार्ड को रखता हूँ।
ఇక్కడ దర్గా వచ్చి అండర్ గ్రౌండ్లో ఉంటుందండి, పైకైతే కనిపించదు. ఇక్కడ షెడ్ ఉంది కదా, ఆ షెడ్కి కిందకి లోపలికి ఉంది దర్గా. అక్కడికి ఫోన్స్ కూడా అలో చేయలేదు, అందువల్ల నేను దర్గా లోపలైతే వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా ఫో పోలీసులు అయితే ఫోన్స్ అలో చేయలేదు, లేకపోతే వీడియో అయితే తీయాలనుకున్నాను. అక్కడికి ఫోన్స్ అలో అయితే లేదండి. ఇంకా అక్కడి నుంచి మేము మైసూర్ అయితే వెళ్ళాము. అక్కడ మైసూర్లో ఇలా మా పిల్లలు గుర్రం అయితే ఎక్కి ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నారు. టిప్పు సుల్తాన్ దర్గాకైతే వెళ్ళామండి ఇక్కడి నుంచి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఇదేనండి మైసూర్ ప్యాలెస్. బయట అయితే వీడియో చూపిస్తున్నాను కదండి, లోపల మొత్తం కూడా నేనైతే వీడియో తీశాను. ఇక్కడ ఈ వీడియోలో పెట్టడం వల్ల వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ఈ వీడియోలో అయితే పెట్టలేదు. నెక్స్ట్ వీడియోలో మైసూర్ ప్యాలెస్ మొత్తం అయితే కనిపిస్తుంది. మొత్తం వీడియో అయితే చూడాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మైసూర్ ప్యాలెస్ మొత్తం అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడి నుంచి బృందావనం గార్డెన్ అయితే వెళ్ళామండి. బృందావనం గార్డెన్ అండి ఇది. ఇక్కడైతే వాటర్ అయితే మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఇంకా వాటర్ అదే మ్యూజిక్, ఏ మ్యూజిక్ అయితే వస్తుందో ఆ మ్యూజిక్కి తగ్గట్టుగా వాటర్ అయితే పైకి వస్తూ ఉంటాయి కలర్ కలర్గా. ఇంకా ఇక్కడైతే పార్క్ అండి ఇది, డ్యామ్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా ఈ డ్యామ్లో వాటరే అలా లైటింగ్స్తో బాగా చేస్తుంటారు. చూడండి ఇక్కడ ఎలా ఉందో, వాటర్ మొత్తం లైట్స్తో ఎలా వస్తూ ఉంటాయో. ఇంకా పార్క్ మొత్తం కూడా లైటింగ్. ఇంకా చూడ్డానికైతే మీకు వీడియోలో కన్నా రియల్గా చూస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ పాత సినిమాలు అయితే షూటింగ్స్ కూడా చాలా జరిగాయంట ఈ ప్లేసెస్లో. ఈ బృందావనం గార్డెన్లో పాత సినిమా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే షూటింగ్స్ కూడా చేశారంట సినిమా వాళ్ళు. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉందండి, సూపర్గా ఉంది ఇక్కడ.
ఇక్కడ డ్యాంలో బోట్ అయితే ఎక్కామండి. నేను, మా హస్బెండ్ అండ్ మా బ్రదరు, పిల్లలతో పాటు మేమైతే బోట్ అయితే ఎక్కాము. చాలా భయం వేసిందండి ఎక్కే ముందు అయితే, చాలా భయపడ్డాను ఎక్కడానికి. నేను, మా పాప, ఇంకా మా బాబు, మా హస్బెండ్ అయితే చాలా చలాకీగా ఎక్కేసారు. ఇంకా నేనైతే భయపడ్డాను చాలా. ఇంకా ఎక్కిన తర్వాత అయితే ఆ భయం అయితే పోయింది. చాలా బాగుందండి చూడ్డానికి. నేనైతే ఫస్ట్ టైం అండి ఎక్కడం మా ఫ్యామిలీతో. మా పిల్లలు కూడా ఫస్ట్ టైము ఇలా బోట్ ఎక్కడం. చాలా బాగుందండి.
हाँ।
ఇంకా ఇదేనండి, ఇక్కడ నేను ఫస్ట్ చెప్పాను కదా మ్యూజిక్ వస్తుంది. ఇంకా మ్యూజిక్కి తగ్గట్టుగా ఇక్కడైతే వాటర్ కలర్ఫుల్గా ఇలా పైకి అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ నేను మ్యూజిక్ అయితే పెట్టట్లేదండి, కాపీరైట్స్ క్లైమ్స్ వస్తాయని చెప్పి ఇక్కడైతే పాటలు అయితే పెట్టట్లేదు. ఇక్కడ పాటలు అండి వస్తాయి, పాటలు పెడతారు. ఇక్కడ పాటలకి తగ్గట్టుగానే ఇంకా వాటర్ అయితే అలా వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది చూడడానికైతే సినిమా హాల్లో సినిమా చూసినట్టు ఇక్కడ జనాలందరూ కూర్చొని చూస్తూ ఉంటారు. చాలా అందంగా ఉంటుంది. ఇంక ఇదేనండి, చూసారు కదా ఈ వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి friends. Thanks for watching. Bye bye, see you, tata. Next వీడియోలో కలుసుకుందాం.